హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే చిన్న ముక్కలతో మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ అయితే చేయబోతున్నాము. అందుకోసమని మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. మామిడికాయలన్నీ తీసుకొని ఇంత సైజు కాయలు ఉన్నవి జీడి పచ్చడి అయితే పెడుతున్నాము. ఒక గంట సేపు ముందు ఈ తొడియాలన్నీ కట్ చేసుకొని నీట్గా చాకుతోని వాటర్లో వేసి ఒక గంట సేపు అయితే బాగా నానబెట్టామండి. ఇప్పుడు వీటిని అన్నిటిని నీట్గా తూడ్చుకొని తడి లేకుండా తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈరోజు అయితే ఆంటీ పెడుతుంది అనమాట. ఎప్పుడు మేమే పెట్టుకుంటాం మామిడికాయ పచ్చడి. మొన్న ఆంటీ పెట్టింది మామిడికాయ పచ్చడి బాగుంది. చిన్న ముక్కలతో మామిడికాయ పచ్చడి చేస్తున్నాము. ఆంటీ ఎలా పెట్టింది ఏంటో చూడండి. ఇంకో మామిడికాయలన్నీ ఒక పెద్ద గిన్నె తీసుకొని దాని నిండా వాటర్ పోసి ఒక గంట సేపు అయితే నానబెట్టుకున్నాము. నీట్గా తూడుస్తున్నాము అనమాట. తడి లేకుండా మామిడికాయలన్నీ నీట్గా దూడ్చుకోవాలి. మనకి జీడి పచ్చడి అయినా సరే సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడైనా తడి అనేది ఉండొద్దు. తడి ఉండడం వల్ల త్వరగా పాడవుతుంది. ఇప్పుడైతే కాయలన్నీ శుభ్రంగా తూడ్చుకున్నామండి. తూడ్చుకొని అంటే టెంక ముదరలేదు, జీడి పచ్చడి కాబట్టి ఇలా చాకుతోనే కట్ చేసుకుంటున్నాము. మొత్తం కటింగ్ మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తామండి. ఈరోజు ఆంటీ స్టైల్లో మామిడికాయ పచ్చడి అయితే పెడుతుంది అనమాట. మావి పెద్ద పెద్ద బేషన్లన్నీ ఉమా వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇండియన్ ఫ్యామిలీ చేసాం కదా, సామాన్లన్నీ కొన్ని అక్కడ దింపాము, అక్కడ ఉండిపోయాయి. అందుకని ఇంత పెద్ద డవరా గిన్నె తీసుకున్నాం మేము. రేపు తెమ్మని చెప్పాలి. ముక్కలన్నీ ఇన్ని కట్ చేసామండి. ఇన్ని అయినాయి. దాదాపుగా ఒక 3 కేజీలన్నర 4 కేజీల దాకా అయితే ముక్కలు అయినాయి. ఈ లోపు అయితే ఎల్లిపాయలు కూడా ఒలుసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చడి అయితే కలుపుకున్నాము. ఆంటీ అయితే ఎల్లిపాయలు ఒలుస్తుంది. ముక్కలన్నీ కట్ చేసుకున్నామండి. అలానే ఆవపిండి అయితే పట్టి పక్కన పెట్టుకున్నాము. అదే ఆవాలే వేయించకుండా పౌడర్లా చేసి పక్కన పెట్టుకున్నాము. మెంతిపిండి ఆల్రెడీ పట్టే ఉంది. ఎల్లిపాయలు కొన్ని కచ్చా పచ్చా దంచి పెట్టుకున్నాము, కొన్ని ఏమో దంచకుండా ప్లేట్లో అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ షూటింగ్, మళ్ళీ షూటింగ్ జరుగుతుంది, అందుకే హడావిడిగా అయితే పచ్చడి అయితే చేస్తున్నాం అనమాట. సో ఈరోజు అయితే ఆంటీ కలుపుతుంది మామిడికాయ పచ్చడి. ఇది మరీ కారం ఉండదు, మరీ కారం లేకుండా కాదు, సరిపోని ఉంటుంది అనమాట.
అర లీటర్ చెమ్ము అనుకుంటా కదా అండి. ఒక కొలత ప్రకారం అయితే ఆంటీ అయితే ఒక హాఫ్ లీటర్ లోటా ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నాము. దాదాపుగా ఒక 4 కేజీల దాకా ఉంటాయి ముక్కలు. అరకిలో కారం పట్టిందండి ఇంచుమించు అయితే. కేజీ కారం సపరేట్గా మామిడికాయ పచ్చడి కానీ తీసుకున్నాము, అరకిలో దాకా వేసాము. మళ్ళీ మనకి ఉప్పు కారం సరిపోలేదు అనేది మూడో రోజు కలుపుకొని చూసుకోవాలి. ఒకేసారి ఏదైనా కారం ఉప్పు వేయొద్దు, ఉప్పు కష్టం అవుతుంది కాబట్టి. ఇప్పుడు అలానే సాల్ట్ వేసుకోవాలి. సీజర్కి కాబట్టి పక్కన రైస్ ఉడుకుతుంది, అందుకే సౌండ్ వస్తుంది. ఇది ఇంచుమించు ఒక పావు కిలోకి ఎక్కువ వేసుకున్నాం కదా. ఆంటీ బాగా పెట్టిద్దండి పచ్చళ్ళు. మొన్న మామిడికాయ పచ్చడి పెట్టింది, బాగుంది, అందుకే ఈరోజు ఆంటీతో పెట్టిస్తున్నాను అనమాట. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుని ఎల్లిపాయ ముద్ద కూడా వేసుకోవాలి. మళ్ళీ మాకు షూటింగ్ ఉంది మళ్ళీ 2వ తారీఖు, కొంచెం మా వదినకి కూడా తీసుకెళ్తాం అనమాట మామిడికాయ పచ్చడి. అలానే కొన్ని పులుసు పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆవు పిండి, అలానే మెంతిపిండి. ఇప్పుడు మెంతిపిండి నేను రెడీగా పెట్టుకుంటా చేపల పులుసులో చారులలో వేసుకోవడం కోసమని. ఒక 3 స్పూన్ల మందం మెంతిపిండి, ఒక 4 స్పూన్ల మందం ఆవు పిండి వేసేసుకొని ఒకసారి ఆయిల్ కాకండి, పసుపు కొంచెం మాట్లాడండి, ఏం కాదు ఆంటీ మాట్లాడమంటే మాట్లాడట, నన్నే వాయిస్ ఇవ్వండి.
లైట్.
ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాం. ఇదనమాట. ఇలా అయితే కలుపుతున్నాం మేము పచ్చడిని.
ఫస్ట్ ఇది కలిపిన తర్వాత ఆయిల్.
ఒకసారి చేత్తో అనే సుము డోర్ దిద్దురా, మామ వచ్చాడు.
వచ్చారా?
మొత్తం ఇది ఒకసారి అయితే కలుపుకోవాలి.
హాయ్ హాయ్ నాన్న.
పచ్చడి కష్టాలా?
కష్టం ఏం లేదు, ఈజీగానే సింపుల్గానే ఉన్నాం.
హలో అండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? గుమగుమల వాసన అయితే వచ్చేస్తుంది అసలు. పచ్చడి పెట్టకముందే ఇంత కమ్మడి వాసన వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఫోటో దింపావా అమ్మని అందరి?
అనే దింపా.
అసలు వీడియో తీస్తుంది, నాకు కనపడలేదు అనుకుంటా కదా.
సుము తీసింది.
తీసిందా?
మమ్మీ కర్రీ అనిపిస్తుందా? నేను నీకు ఆకలి అవుతుందని వంట చేసేసా.
ఆకలి అవుతుంది. ఫస్ట్ వీడియో నేను.
కట్ చేస్తారా అండి?
వావ్ అక్క భలే ఉంది డ్రెస్, బాగున్నావు.
హాయ్ గీత, సంగీత.
డాడీ కలర్ పడితే చూడండి ముక్కు ఎట్లయిందో.
హాయ్ వదినా.
అను స్కూల్ నుండి వచ్చి ఫ్రెష్ అన్నం అయితే తింటుంది.
కలర్ కాదు అది.
అది కలరే పడ్డది నిన్న మొత్తం కలర్ ఉంది.
నువ్వు అరే నీ చూడు గోరుతో ఇలా ఇలా అంటే అక్కడ మచ్చ, అవును ఆడ మచ్చ పడింది.
కలర్ కరెక్ట్ కాదేమో, స్కిన్ డ్యామేజ్ అవుతుంది.
బకెట్ నిన్న బకెట్లో వేసేటప్పుడు బకెట్ వచ్చి పడింది ఆమెకి.
కెమికల్స్, కలర్లో కెమికల్స్.
కాదు బకెట్ గీరపోయిందా నీకు? అది
కాదు, నిన్న సంగీతక్క డాడీ బకెట్స్ తెచ్చి అందరికి ఇట్లా అవార్డు లాగా మొహం మీద
ఆ ముక్కలు ఏంటి బాగాలేవా అవి?
అది పొట్టు మొత్తం.
కొన్ని పొట్టు.
మీకు
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆగేదా సుందర, నాకు ఆకలి అవుతూ ఉండాలి.
అయిపోయింది. ఇప్పుడైతే 1 కేజీ శనగ నూనె ప్యాకెట్ కట్ తీసుకొచ్చి కట్ చేసి పోస్తున్నామండి. మళ్ళీ మూడో రోజు ఆయిల్ సరిపోతే వేసుకోవచ్చు.
ఒకటి సరిపోద్దాం ఈరోజు?
చూద్దాం,
ఒకటే ఉందా? మరి తెమ్మంటే తెచ్చామని కదా.
ప్రస్తుతానికి ఒకటి ఉంది.
ఐడియా లేదు నాన్న.
ఐడియా లేదు అంటే వేరేది ఉందేమో,
ఉన్నాయి అనుకున్నాం.
అదేలేండి.
వేరే ఉన్నది ఇంకోటి గోల్డ్ డ్రాప్. అది ఇది సరిపోతుంది, అది పోస్తా.
ఏం కాదు, పోయొచ్చు.
వేయచ్చు, మనది స్టాక్ పచ్చడి కాదు కదా.
ఒకటి ఇది, ఒకటి అది పోసుకోవచ్చు.
ఇది అస్సలు పంచడానికి లేదు వదిన, పంచనివ్వకండి అన్నని.
ఎవరికి పంచడం లేదు, మా అక్కకి పంపించాలి ఫస్ట్.
మీరు వెంటనే పంచేస్తారు.
లేదు, పంచం పంచం
మొన్నంటే
అక్కకి, చెల్లికి, అన్నకి, అంతేనా?
పంచం పంచం, ఇది పంచం. ఇది మన అమ్మకి, నాకు, మాకే.
ఆనంద్ విద్యుడు ఇవి అక్కడ పెట్టవా మమ్మీ?
ఓ మీ అమ్మకేనా?
చెల్లికి అక్కకి,
అంతే.
చెల్లికి, అక్కకి, అన్నకి.
అంటే మీ అమ్మకేనా?
ఆనంద్ ఇవి అక్కడ పెట్టు.
మాకు లేదా మాము?
లేదు,
చెల్లికి అంటే మాకే.
ఆనంద్
అదేంది?
అదంతే.
ఇంకో ప్యాకెట్ పట్టింది కదా ఆంటీ?
చూడలేకపోతున్నాం మాము, చూడలేకపోతున్నాం.
చూడకు మరి,
అవునా?
కళ్ళు మూసేసుకో.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకోవడానికి నిద్ర నడవలేదు.
నడవకు మరి, కూర్చో.
ఆనంద్ కూరగాయలు పెట్టిరావా ఒకసారి? ఇంకేమన్నా కావాలంటే సరిపోతాయండి.
డాడీ ఇటు రండి, ఇటు రండి.
ఏంటన్నా
కొంచెం లైట్గా వేద్దామమ్మా.
నేను చేస్తున్నా కూర.
నువ్వు చేస్తున్నావా?
యంగ్ పుల్స్, యంగ్ యంగ్.
అయిపోయిందా సునీత పులుసు?
దగ్గర ఆనంద్ అయిందా కొంచెం?
నాని ఏమనుకోకుండా
అమ్మా
ఆగండి, అందరు కలిపి చూడు.
నాకు
నీకు కూడా ఒక ముక్క.
మన ఇద్దరికి ముందు ఇచ్చినావు,
ఇస్తుంది, ఇక వేడి చేస్తుంది, కడుపు నొప్పి అన్నావు నువ్వు.
నాకు ఇది కావాలి.
చూడు, వాళ్ళు ఏది ఇస్తే అది తీసుకున్నారు, నువ్వు తీసుకోలే కదా.
ఆహా, అట్లా కాదు, చేయబట్టు అది.
తీసుకున్నా సార్.
కారం చూసారు ఎట్లుంది చెప్తే ఒకసారి.
బాగుంది, అన్నీ సరిపోయినాయి.
ఆ?
ఇటు అమ్మ, నేను తింటా.
నాని చేస్తే అదేమంటది.
నువ్వు అన్నం కలిపి పెడతావు కదా, అప్పుడు తినొచ్చు అని ఆగా.
ఆహా, ఉప్పు చూస్తే సరిపోద్దని ఉప్పు చూడాలి కదా.
ఇంకా ఎందుకు ఉప్పు చూడపోయి నువ్వు కరెక్ట్గా వేస్తావు, డౌటే లేదు.
కొంచెం ఆయిల్, ఇంక కొంచెం ఆయిల్ వేసేసి డబ్బాలో పెట్టేస్తా.
మామ ఎలా ఉంది?
అన్నీ సరిపోయాయి కదా.
ఉప్పు ఉప్పు పట్టుద్ది.
ఆ?
పట్టిద్ది కదా, తక్కువ వేసా.
ఆయిల్ పోసినప్పుడు వేయచ్చు ఉప్పు, ఇప్పటికి చాలు.
వదిలేండి అమ్మ, వద్దు, ఉప్పు తగిలింది.
ఓకే, నాకు డౌట్ వచ్చి ఆపే.
అమ్మమ్మ చేతి అమృతం.
నానమ్మ చేసింది. బా, ఫస్ట్ టైం నాకు నాని అంటానికి మా నాన్నమ్మ ఉంది. మా నాని.
మరేమనుకున్నావు?
సొమ్మయ్య.
అంత నాకు ఆకలి అవుతా ఉండదు.
సొమ్మయ్య.
ఇందులో లైట్ దాన్ని నిరూపించారు.
వాయిస్.
ఎవరు వేశారు?